Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఒక్కొక్కసారి భారతదేశంలో పుట్టడం నిజంగా చాలా మంది అదృష్టంగా ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే మన దేశంలో చేసినటువంటి తప్పులు వేరే దేశంలో చేస్తే అడ్డంగా నరికేస్తారు. మన దగ్గర మాత్రం ఒకవేళ అట్లాంటి తప్పులు చేసి అట్లాంటి అనరాని మాటలని ఇంకేదైనా అన్నాం అనుకోండి, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు అని చెప్పేసి మనం నడి బజార్లో తిరగడం అనేది చూస్తుంటాం. సో ఇట్లాంటివి చాలా అంటే చాలా ఉన్నాయి. మనము ఒక మతాన్ని కించపరచచ్చు, ఒక మతంలో ఉన్నటువంటి దేవతలను కించపరచచ్చు, ఒక మనిషిని వ్యక్తిగతంగా కించపరచచ్చు, లేకపోతే ఇంకేదైనా చేయొచ్చు. పోనీ ఏదైనా మంచి చేసిండ్రు అనుకోండి, దానికి 100 రకాలుగా పుల్లలు పెట్టచ్చు. ఎందుకంటే ఇది భారతదేశం కాబట్టి. మనం ఒక ఎన్టీఆర్ సినిమా ఉంటుంది, ఎన్టీఆర్ సినిమాలో కూడా నా దేశం అంటే నాకు చాలా ఇష్టం సార్, పబ్లిక్లో హత్యలు చేసినా, పబ్లిక్లో మానభంగాలు చేసినా, పబ్లిక్లో కిడ్నాప్లు చేసినా కూడా అడిగేటోడు ఉండడు, వారి వెనక ఎవడో ఒకరు రక్షిస్తూనే ఉంటాడు, అందుకే నా దేశం అంటే నాకు ఇష్టం అని చెప్పేసి పూరి జగన్నాథ్ డైరెక్టర్ అనుకుంటాను. ఆ సినిమాలో ఎన్టీఆర్ కొట్టినటువంటి డైలాగ్. నేను ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, నిన్న ఒక క్రిమినల్ వాడి మీద దాదాపుగా 50-60 కేసులు ఉన్నాయి. అట్లాంటి వాడిని ఎన్కౌంటర్ చేస్తే దానికి మానవ హక్కుల కమిషన్ మీరు అట్లెట్లా ఎన్కౌంటర్ చేస్తారని చెప్పేసి డీజీపీ మీద కేసు పెట్టడం అనేది జరిగింది. సో షేక్ రియాజ్ ఎన్కౌంటర్ రిపోర్ట్ సమర్పించాలంట. పోస్ట్ మార్టం నివేదిక కాపీతో సహా ఇతర ఆధారాలు ఇవ్వండి, వచ్చే నెల 24వ తేదీలోగా అందించాలి. డీజీపీని ఆదేశించిన హెచ్ఆర్సీ దిశలో ప్రచురితమైన రియాజ్ ఎన్కౌంటర్ కథనంగా ఆధారంగా సుమోటోగా కేసు స్వీకరణ అంట. కానిస్టేబుల్ ప్రమోద్, ఒక కానిస్టేబుల్ కావడానికి ఇప్పుడు డిగ్రీలు పీజీలు చదివినా కూడా మనం కానిస్టేబుల్ జాబ్లు కొట్టాలంటే ఫస్ట్ ప్రిలిమ్స్ పాస్ కావాలి, తర్వాత ఫిజికల్ ఎగ్జామ్ పాస్ కావాలి, తర్వాత ఫైనల్ ఎగ్జామ్ పాస్ కావాలి, తర్వాత మళ్ళీ దాదాపుగా 9 నెలలు ట్రైనింగ్ తీసుకోవాలి. సో ఇవన్నీ చేసిన తర్వాత కానిస్టేబుల్ అవ్వడం అనేది జరుగుతుంది. అట్లాంటిది ప్రమోద్ కేసు నిందితుడు షేక్ రియాజ్ ఎన్కౌంటర్ పై సో ఇక్కడ ఏంది, ప్రమోద్ అనే కానిస్టేబుల్ని రియాజ్ అనే నరరూప రాక్షసుడు వాడు పబ్లిక్ ల చంపేసి పారిపోతుంటే మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అయినప్పటికీ వానికి మెడికల్ టెస్ట్లకు తీసుకెళ్తుంటే అక్కడ కూడా ఉన్న వారిపైన దాడి చేయడం అనేది జరిగింది. సో ఏంది మరి, దాడి చేసినప్పుడు ఎవడైనా సరే ప్రతి దాడి చేయక తప్పదు. వాని చేతిలో ఆల్రెడీ ఏమంటారు తుపాకీ ఏదో ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్పడం అనేది జరిగింది. సో వీళ్ళు ఆత్మరక్షణలో భాగంగా కాల్చి చంపడం అనేది జరిగింది. ఇక్కడ వాడు చచ్చినందుకు, వాడిని చంపినందుకు, వాడిని ఎన్కౌంటర్ చేసినందుకు నిజామాబాద్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఆనందంగా ఇది అసలైన నరకాసుర వధ, ఇది అసలైన దీపావళి అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ జరుపుకోవడం అనేది జరిగింది. పోలీసులు ఏడుస్తూ ఆనంద బాష్పాలతోటి ఆ రోజు దీపావళి జరుపుకోవడం అనేది జరిగింది. సో ఇంత చేస్తే హెచ్ఆర్సీ రంగంలో దిగి మీరు అట్లెట్లా చేస్తారు, ఒక ప్రాణం ఖరీదు మీకు తెలియదా అంటే వాడు చంపేసిన, మరి ఇక్కడ కానిస్టేబుల్ కదా చనిపోయింది, వాని ప్రాణం ఖరీదు వానికి తెలియదా? వాడేమో కిడ్నాప్లు చేయొచ్చు, హత్యలు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. మళ్ళీ వాడిని కాపాడడానికి కొంతమంది ఇట్లాంటివి గ్యాంగులు అనేది పుట్టుకురావడం అనేది జరుగుతుంటది. సో మొత్తానికైతే మరి మన మానవ హక్కుల కమిషన్ని తప్పుపడట్లేదు, ఎందుకంటే కొంతమంది కూడా ఎవరి మీద కక్ష ఉన్న రాజకీయ అండతోటి కూడా కొంతమందిని ఎన్కౌంటర్ చేసినటువంటి సంఘటనలు కూడా మనం చాలానే చూసినాం. కాకపోతే వీడు ఏం చేసిన అనేది కండ్ల ముందర ఉండంగా కూడా ఇట్లాంటివి చెయ్యడం మరి అవసరమా అనేది నాకు అంత తెలియదు, తెలియక నేను అడుగుతున్నా. సో హక్కుల కమిషన్కి స్పందించింది. కేసును సుమోటోగా స్వీకరించిన హెచ్ఆర్సీ ఘటనకు సంబంధించిన పూర్తి స్థాయి నివేదికను తమకు అందజేయాలని డీజీపీని ఆదేశించింది. ఇన్సిడెంట్కు దారితీసిన పరిస్థితులు ఏదైనా మెజిస్టీరియల్ లేదా జ్యుడిషియల్ విచారణ జరిపేలా అనేది కమిషన్ నివేదించాలన్నది. ఎన్కౌంటర్ మరణాలపై సుప్రీంకోర్టు జాతీయ మానవ హక్కుల కమిషన్ మార్గదర్శకాలకు అనుగుణంగా నవంబర్ 24వ తేదీన పోస్ట్మార్టం నివేదిక కాపీలతో సహా ఇతర ఆధారాలన్నీ తమకు సమర్పించాలని డీజీపీకి నోటీసులు జారీ చేసింది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. వాడు ఒక నరరూప రాక్షసుని ఎన్కౌంటర్ చేసినా కూడా మానవ హక్కుల కమిషన్కి A to Z details ఇవ్వాలి. సో ఇలాంటి సిచ్యువేషన్లో మన మానవ హక్కుల కమిషన్ ఎంటర్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.